హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రణయం చివరి భాగంలో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. చరితని అపోజిషన్ వాళ్ళు కిడ్నాప్ చేయడమే ఆలస్యం. సెక్యూరిటీ ఇమీడియట్ గా శారదా గారికి ఫోన్ చేసి, మేడం మీరు ఊహించిందే నిజమైంది, వాళ్ళు మా దగ్గర నుంచి చరిత గారిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు అన్నాడు ఆ సెక్యూరిటీ ఆఫీసర్. ఆ మాట వినగానే శారదా గారి పెదవుల పైన చిరునవ్వు వచ్చి చేరింది. మనం కావాల్సింది కూడా అదే కదా ఆఫీసర్, మీరు లైట్ గా తీసుకోండి, కూల్గా ఉండండి. అండ్ ఇంకొకటి, చరిత కోసం వెతుకుతున్నట్లుగా మన టీమ్స్ అందరూ కూడా సిటీ అంతా జల్లెడ పట్టమని చెప్పండి. వాళ్ళ దృష్టిలో మీరంతా చరిత కోసం టెన్షన్ పడుతూ ఆమెను వెతుకుతున్నట్లుగా ఉండాలి. అప్పుడే మనం అనుకున్న పని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది అంటూ సెక్యూరిటీ ఆఫీసర్తో మాట్లాడి ఫోన్ కట్ చేశారు శారదా గారు. నాకు తెలుసు బాబాయ్ నీ శకుని బుద్ధి, అందుకే నీకన్నా ముందుగానే 2 అడుగులు వేగంగానే వేశాను నేను. నేను కూడా నీ వంశానికి చెందిన దాన్నే, నన్ను అంత తక్కువగా అంచనా వేస్తే ఎలా అని మనసులోనే నవ్వుకుంటూ 10 రోజుల క్రితం జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకున్నారు శారదా గారు. కోర్టు ఫైనల్ హియరింగ్ 10 రోజుల్లో ఉందనగా శివాన్ శక్తిలను చరిత దగ్గరికి పంపించి చరితని తన ఇంటికి రప్పించి అత్యంత సీక్రెట్ గా ఆమెను ఇంట్లోనే దాచి ఉంచారు శారదా గారు. కారణం, అప్పటికే బాబాయికి సంబంధించిన వాళ్ళు ఎన్నోసార్లు తన ఇల్లు ఆస్తులు అన్నిటినీ సీక్రెట్ గా జల్లెడ పట్టేశారనే విషయం శారదా గారికి తెలుసు. ఖచ్చితంగా ఎక్కడో దూరంగా దాచి ఉంటుంది. కేసు ఫైనల్ హియరింగ్ రోజు ఇక్కడికి రప్పిస్తుంది అని వాళ్ళు ఊహించి అందుకే సైలెంట్ అయిపోయారు. వాళ్ళ ప్రతి కదలికని గమనిస్తున్న శారదా గారు వాళ్ళ ప్లాన్ని ముందుగానే పసిగట్టి అక్కడికి కేవలం శివాన్ శక్తులను మాత్రమే హనీమూన్ పేరుతో పంపించి వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు వాళ్లతో పాటు చరితని మారువేషంలో ఇక్కడికి తీసుకొచ్చేశారు. నిజానికి శివాన్ శక్తిని పంపించేటప్పుడు ఇంట్లో ఉన్న పని మనిషిని ఒకరి తోడు ఇచ్చి పంపించారు శారదా గారు. తిరిగి వచ్చేటప్పుడు ఆ పని మనిషి స్థానంలో చరితను తీసుకుని వచ్చారు. వెళ్లేటప్పుడు ముగ్గురు వెళ్లి వచ్చేటప్పుడు కూడా ముగ్గురే రావడంతో ఎవరికి పెద్దగా ఎలాంటి అనుమానం రాలేదు. పైగా శివాంష్ ఒట్టి తెంగరోడు అనే ఒపీనియన్ ఉండటంతో వాడంత సాహసం చేస్తాడు అని కూడా ఎవ్వరూ ఊహించలేకపోయారు. కానీ శివాంష్ తల్లి చెప్పిన పని అత్యంత పగడ్బందీగా పూర్తి చేసుకుని సక్సెస్ఫుల్ గా చరితను ఇంటికి తీసుకొచ్చేశాడు. ఆ విషయం గుర్తుకు రాగానే శారదా గారి పెదవుల పైన అందమైన చిరునవ్వు వచ్చి చేరింది. కోర్టుకు వెళ్లాల్సిన సమయం కావడంతో, నాన్న శివాంష్, నీ మరదల్ని కోర్టుకు తీసుకురావాల్సిన బాధ్యత నీదే. చుట్టూ వేట కుక్కల్లా కాపలా ఉన్నారు ప్రత్యర్థులు. నిజానికి వాళ్ళ చేతుల్లో చిక్కుకుంది చరితే అనే భ్రమలోనే ఉన్నారు. కానీ ఆ అమ్మాయి చరిత కాదు, మన ఇంట్లో పని మనిషి అని వాళ్ళకి ఏమాత్రం అనుమానం వచ్చినా కదా మొదటికి వస్తుంది. కాబట్టి జాగ్రత్త, ఇక్కడ నువ్వు చేసిన పనిలో మనకు కలిసి వచ్చింది ఏంటంటే, నువ్వు పేపర్లో వేయించిన ఫోటోలో చరిత మొహం అంత క్లియర్ గా లేకపోవడం. దాంతో వాళ్ళు చరితకి పనమ్మాయికి పోలికని పెద్దగా తెలుసుకోలేకపోయారు. సో నువ్వు చాలా జాగ్రత్తగా చరితని కోర్టుకు తీసుకొని రావాలి అంటూ శారదా గారి కోర్టు టైం అవడంతో వెళ్లిపోయారు. చరిత చిన్నతాత వాళ్ళు మాత్రం వాళ్ళు కిడ్నాప్ చేసింది తమ మనవరాల్ని అని సంతోషంలో తేలిపోతున్నారు. కిడ్నాప్ చేసిన వెంటనే ఆ అమ్మాయికి మత్తుమందు ఇచ్చి స్పృహలో లేకుండా చేసి ఓ చీకటి గదిలోకి బంధించి వాళ్ళు కోర్టుకు వెళ్లిపోయారు. శారదా గారు కోర్టుకు బయలుదేరిన గంట తర్వాత శివాంష్ చరితని కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఇంకా 1 అవర్ సమయం ఉంది అనే ఉద్దేశంతో చరితని తన స్పోర్ట్స్ బైక్ మీద ఎక్కించుకొని వేగంగా కోర్టు వైపు బైక్ ని పరుగులు పెట్టించాడు. శివాంష్ స్పోర్ట్స్ బైక్ లో ఉండటం, పైగా ఫుల్ రైజర్స్ సూట్ లో ఉండడం, అతని వెనుక కూర్చున్న చరిత కూడా అలాంటి బట్టల్లోనే ఉండడంతో ఎవరూ పెద్దగా శివాంష్ను అనుమానించలేదు. సరిగ్గా అరగంటలో కోర్టుకు చేరుకున్న శివాంష్ చరిత చెయ్యందుకుని కోర్టు మెట్లెక్కుతున్న సమయంలో చరిత చిన్నతాత గారు శివాంష్ను చూసేశారు. అతని పక్కనే ఉన్న అమ్మాయిని చూడగానే అనుమానం వచ్చింది అతనికి. అనుమానం రావడమే ఆలస్యం, ఎందుకైనా మంచిది అని తను ముందుగానే నియమించుకున్న రౌడీలను, రేయ్ దాన్ని చంపేయండిరా, ఆస్తి అనాథ శరణాలయకు పోయినా పర్వాలేదు, వాళ్ళని ఎలాగో అలాగా బెదిరించి మనం లాక్కోవచ్చు, కానీ అది గాని కోర్టులోకి వచ్చింది అంటే ఆస్తి మొత్తం దాని చేతిలోకి వెళ్ళిపోతుంది, తర్వాత మనకు చిప్పే కథ అవుతుంది. ఆ శారదాదేవి తెలివిని తక్కువగా అంచనా వేసి మోసపోయాను. మన దగ్గర ఉన్న అమ్మాయి చరిత కాదు, ఇప్పుడు దాని కొడుకు పక్కనున్న అమ్మాయే చరిత. అదక్కడ కోర్టు హాల్లో అంత ధైర్యంగా కూర్చుని చిరునవ్వులు చిందిస్తున్నప్పుడే నేను అనుమానపడాల్సింది. తప్పు చేశాను, మళ్ళీ ఈ అవకాశాన్ని నేను వదులుకోదలుచుకోవడం లేదు. వెళ్ళండి, వెళ్ళి దాన్ని చంపేయండి, వాడు అడ్డు వస్తే వాడిని కూడా పొడిచి పారేయండి అంటూ కసిగా చరితని చూస్తూ తన మనుషులను వాళ్ళ మీదకు ఉసిగొలిపాడు చరిత చిన్న తాతగారు. అతనలా చెప్పడమే ఆలస్యం, శివాంష్కి ఎదురెళ్లారు రౌడీలు. ఒకేసారి తన మీదకు దాదాపు 25 మంది రౌడీలు వస్తూ ఉండటం గమనించిన శివాంష్ అమ్మ చెప్పినట్లు సిచ్యుయేషన్ క్రిటికల్ గా మారిపోయింది. ఇంకొక 5 నిమిషాలైతే కోర్టు లోపలికి వెళ్ళిపోతాను. ఈ 5 నిమిషాలు వీళ్ళని చరిత దరిదాపుల్లోకి రాకుండా కాపాడుకోగలిగితే చాలు, అమ్మ ప్లాన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది. రే శివాంష్, బీ కేర్ఫుల్ అంటూ వాళ్ళని చితగ్గొట్టడానికి రెడీగా ఉన్నాడు శివాంష్. తన చేతికున్న వాచీని తీసి చరిత చేతిలో పెట్టి, ఈ వాచి నాకు చాలా ఇంపార్టెంట్, మా అమ్మ నేను ఫారెన్ వెళ్ళేటప్పుడు ప్రజెంట్ చేసింది, ఇది జాగ్రత్త చరిత అంటూ మరదలకు చెప్పి ఒంటి మీద ఉన్న బ్లేజర్ తీసేసి బైక్ మీద పడేసి చరిత చెయ్యందుకుని వేగంగా కోర్టు మెట్లెక్కడం మొదలుపెట్టాడు శివాంష్. వీళ్ళిద్దరూ రావడమే ఆలస్యం, రౌడీలు ఒక్కొక్కరుగా శివాంష్కి అడ్డుపడుతూ ఉన్నారు.
అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని తుక్కు తుక్కుగా క్రింద కొడుతూ కనీసం చరిత ఒంటి మీదకి చిన్న గీత కూడా పడకుండా ఆమెని ప్రొటెక్ట్ చేస్తూ నెమ్మదిగా కోర్టు లోపలికి అడుగుపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు శివాంశ్. అడ్డొచ్చిన ప్రతి వాడిని అతనలా కుక్కను కొట్టినట్లు కొడుతూ ఉంటే ఆవేశం తట్టుకోలేకపోయినా రౌడీలు బ్యాక్ పాకెట్లో ఉన్న చాకులు తీసి శివాంశ్ మీద కలబడ్డారు. వాళ్ళ చేతుల్లో కత్తులు చూడగానే శివాంశ్కి సీన్ అర్థమైపోయింది. ఓ, ఎలా అయినా సరే చరితను చంపేయాలి అనేదే కదా మీ ప్లాన్. రండిరా రండి, ఒక్కొక్కరిని వేసేయకపోతే నా పేరు శివాంశే కాదు. The great criminal lawyer Sharadadevi గారి కొడుకుని మీరు తక్కువ అంచనా వేస్తున్నారా? రండిరా బామ్మర్దులు రండి అంటూ ఒక్కొక్కడిని చేతికి దొరకబుచ్చుకొని వాడి చేతిలో ఉన్న చాకుతో వాడి ఒంటి మీద ఘాట్లు పెడుతూ అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా క్లీన్ బౌల్ చేస్తూ ముందుకు వెళ్లిపోతున్నాడు శివాంశ్. చరిత చిన్న తాతగారు నియమించుకున్న రౌడీలు అందరూ దాదాపు శివాంశ్ ధాటికి తట్టుకోలేక భూమిని కిస్ చేసే పనిలో పడితే ఇద్దరు మాత్రమే మిగిలారు. ఆ ఇద్దరు చరితను ఎలా అయినా చంపాలనే ఉద్దేశంతో చాక్ పట్టుకొని వేగంగా వచ్చారు. ఒకడు ముందు నుండి వస్తూ ఉంటే వాడి పని ఫినిష్ చేసేసి వాడిని నేల మీద పడుకోబెట్టాడు శివాంశ్. ఇంకొకడు డోర్ చోట నక్కి నక్కి మెల్లగా పిల్లర్ చాటు నుండి దొంగతనంగా చరితను చేరుకుని చేతిలో ఉన్న చాకుతో ఆమెను పొడిచే ప్రయత్నం చేశాడు. అతను చరితను పొడవబోతున్న విషయం లాస్ట్ సెకండ్ లో నోటీస్ చేసిన శివాంశ్ అతన్ని తప్పించే సమయం లేదనే ఉద్దేశంతో చరితను పక్కకు లాగి ఆ స్థలంలోకి తను వెళ్లిపోయాడు. దొంగ చేతిలో ఉన్న చాక్ పొట్టలో దిగింది. అతని పొట్టలో దిగిన చాకుని చేత్తో తీసుకుని ఎదురుగా ఉన్న రౌడీ పీక కోసి పక్కకు తోసేశాడు శివాంశ్. అతని పొట్టలో నుంచి రక్తం కారసాగింది. అది చూసిన చరిత మొట్టమొదటిసారిగా బావా అంటూ గట్టి గట్టిగా అరుస్తూ అత్తయ్యా అత్తయ్యా అంటూ కోర్టు లోపలి పరుగులు తీసింది. బయట జరుగుతున్న విషయం గురించి తెలియని శారదా గారు లోపల ప్రశాంతంగా కూర్చున్నారు. ఉన్నట్టుండి చరిత ఏడుస్తూ లోపలికి పరిగెత్తుకు రావడం చూసి, ఏమైంది చరిత, ఎందుకంత కంగారు, ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటూ తన కంగారును ఏమాత్రం బయటకు కనిపించకుండా వీలైనంత ప్రశాంతంగా అడిగింది. అత్తయ్య, బావ బయట బావ చిన్నతాత అంటూ ఏడుస్తుంది తప్ప చరిత విషయం చెప్పలేకపోతుంది. చరిత ఎప్పుడైతే ఏడుస్తూ చిన్నతాతయ్య బావా అనిందో వెంటనే శారదా గారిలోని తల్లి హృదయం కంగారు పట్టం మొదలుపెట్టింది. ఏమైందే, విషయం ఏంటో చెప్పు, బావా అంటున్నావు, చిన్న తాతయ్య అంటున్నావు, నాకు కంగారుగా ఉంది, వాడేడి, నువ్వు ఒక్కదానివే వచ్చావు లోపలికి అంటూ కంగారు పడ్డారు శారదా గారు. అత్త, చిన్న తాత రౌడీలతో నన్ను చంపాలని ప్రయత్నిస్తే నన్ను అడ్డు తప్పించే క్రమంలో బావ పొట్టలో కత్తి దిగింది అత్త అంటూ ఏడుస్తూ విషయం చెప్పింది చరిత.
అవతల తన కన్న కొడుకు, యువతల కొన్ని వేల మంది అనాథల జీవితాలు. శారదా గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే ఉన్నట్టుండి వర్మ గారు కోర్టు హాల్లోకి ఎంటర్ అయ్యి, శారదా, నా మనవడు సేఫ్, వాణ్ణి హాస్పిటల్లోకి పంపించేసి వచ్చేశాను. నువ్వు నీ ముందున్న కేసు గురించి మాత్రమే ఆలోచించు. కాసేపు నీ మనసులో తల్లి ప్రేమను పక్కన పెట్టి ఇప్పుడు నువ్వు సొసైటీలో ఎంతో బాధ్యతాయుతమైన లాయర్ వృత్తిలో ఉన్నావు. నువ్వు వాదించబోయే కేసు కొన్ని వేల మంది అనాథల జీవితాలతో ముడిపడి ఉంది. నీ బిడ్డకు తల్లి, తండ్రి, తాత, భార్య అందరూ ఉన్నారు. అనాథ పిల్లలకి నువ్వు వాదించి అందించబోయే ఈ ఆస్తిపాస్తులు తప్ప ఇంకేమీ లేవు. కనుక నువ్వేమీ కంగారు పడకు. నీ బిడ్డ ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డేసైనా సరే వాణ్ణి సురక్షితంగా నీ చేతికి అప్పగించే బాధ్యత నాది అంటూ కోడలికి మాటిచ్చారు వర్మగారు. వర్మగారు అంత ఖచ్చితంగా నమ్మకంగా మాట ఇవ్వడంతో శారదా గారు ఇంకేమీ ఆలోచించలేదు. భగవంతుడా, నేను చెయ్యబోయేది మహత్తర పుణ్యకార్యం. కొన్ని వేల మంది అనాథ జీవితాలు రోడ్డున పడకుండా కాపాడబోతున్నాను. నేను చేసే పనిలో న్యాయం ఉంది కనుక నా బిడ్డని ఖచ్చితంగా నువ్వే కాపాడతావు, కాపాడాలి కూడా. భారమంతా నీ మీదే వేసి నా ప్రయత్నం నేను చేస్తున్నాను అంటూ మనసులోనే దేవుణ్ణి వేడుకొని కేసు వాదించడానికి వెళ్లిపోయారు శారదా గారు. ఇక్కడ కోర్టు బయట గొడవ మొదలవగానే వర్మ గారికి తెలిసిన వాళ్ళు ఆయనకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో పార్టీ మీటింగ్ లో ఉన్న ఆయన పరుగున కోర్టు వద్దకు చేరుకున్నారు. ఆయన కోర్టు మెట్లు ఎక్కుతూ రావడమే ఆ దొంగ శివాంశను పడవడంతో వెంటనే మనవణ్ణి చేరుకుని అంబులెన్స్ ను పిలిపించి హాస్పిటల్కి పంపించేశాడు. శివాంష్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేయగానే లోపలికి వెళ్లి శారదా గారికి ధైర్యం చెప్పి బయటకు వచ్చేశారు. మామగారు వెళ్ళగానే కోర్టులో ప్రత్యర్థి లాయర్తో వాదించిన శారదా గారు చివరికి ఆస్తి మొత్తం చరిత పేరు మీద రాయించేశారు. అక్కడ కోర్టు ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకునేసరికి దాదాపు 6 గంటల పైనే పట్టింది. పనంతా పూర్తయిన తర్వాత అప్పటి వరకు అతి కష్టం మీద నిలబడిన శారదా గారు ఉన్న ఫలానా అక్కడి నుంచి నేరుగా హాస్పిటల్కి పరుగుతీశారు. ఎక్కడ కూడా మేనకోడలు చేతిని వదిలిపెట్టలేదు. తన బిడ్డతో సమానమే తన మేనకోడలు కూడా. ఒక్క క్షణం కూడా చరితని పక్కకు పోనివ్వకుండా తన పక్కనే పెట్టుకుని తమ చుట్టూ సెక్యూరిటీని అరేంజ్ చేయించుకున్నారు శారదా గారు. శారదా గారు చరిత ఇద్దరు హాస్పిటల్కి చేరుకునేసరికి అక్కడ తన భర్త, మామగారు, వాళ్లతో పాటు శక్తి కూడా కూర్చుని ఉంది. లోపల శివాంశకు సర్జరీ జరుగుతుంది. మామయ్య, వాడికి ఎలా ఉంది అంటూ కన్నీళ్లతో అడిగారు శారదా గారు. ఏం కాదు తల్లి, నువ్వు కంగారు పడకు, డాక్టర్స్ లోపల ఆపరేషన్ చేస్తున్నారు, నువ్వే మాత్రం భయపడవద్దు. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే వాణ్ణి హాస్పిటల్ షిఫ్ట్ చేశాం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ప్రశాంతంగా ఉండు అంటూ కోడల్ని ఊరడించారు మామగారు. శారదా గారి మనసులో కొడుకు అలాంటి పరిస్థితుల్లో ఉన్నందుకు ఎంతో బాధగా ఉన్నా సరే ఆమె పైకి ధైర్యంగా ఉండి కోడలి వద్దకు వెళ్లి, కంగారు పడకమ్మా, వాడికి ఏం కాదు అంటూ కోడలి తలపైన ఆప్యాయంగా చేయి వేశారు.
అత్తగారి చేతి స్పర్శ ఎప్పుడైతే తగిలిందో శక్తి అప్పటి వరకు తనలో అణిచిపెట్టుకున్న దుఃఖాన్ని ఒక్కసారిగా బయటకు తెచ్చుకొని అత్తమ్మ అంటూ ఆవిడ నడుమును చుట్టేసి బోరున విలపించింది. బంగారం, నువ్వు ఇలా ఏడవద్దమ్మా, నువ్వు ఏడిస్తే నీ కడుపులో ఉన్న బిడ్డకి ప్రమాదం. ఈ అత్తమ్మ చెప్తుంది కదా, నీ మొగుడికి ఏం కాదు, నువ్వు కంగారు పడకు, వాణ్ణి క్షేమంగా అప్పగించే బాధ్యత నాది అంటూ కోడల్ని ఊరడించారు శారదా గారు. శక్తి, బావకి ఏం కాదు, ప్లీజ్ నువ్వు ఇలా ఏడవద్దు. అసలు ఇదంతా నా వల్లే జరిగింది. అప్పుడే అమ్మా నాన్నలతో పాటు ఆ యాక్సిడెంట్లో నేను కూడా పోయి ఉంటే పీడ పోయేది, ఎవరికి ఎలాంటి నష్టం జరిగేది కాదు అంటూ చరిత కూడా ఎంతగానో ఏడ్చేసింది. చరిత, ఏంటి ఆ మాటలు? నీ కారణంగా ఓ మహత్తర కార్యం జరగాలని రాసిపెట్టింది కాబట్టి నిన్ను ఆ దేవుడు బ్రతికించాడు. దానికోసమే మీ అమ్మా నాన్నలు నిన్ను కాపాడుకున్నారు. నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదురా, వాడికి ప్రమాదం జరగాలని రాసిపెట్టింది, అందుకు కారణం నువ్వు కావాలని రాసిపెట్టింది అంతే. దాని గురించి ఏమాత్రం ఆలోచించొద్దు. చూడు, వాడు రేపటికల్లా నవ్వుతూ మన ఇంటికి వచ్చేస్తాడు అంటూ ఇద్దరిని ఊరడించారు శారదా గారు. అత్తగారి మాటలు విన్న కోడళ్ళు ఇద్దరూ బుద్ధిగా తలాడించి డాక్టర్ ఎప్పుడు బయటికి వస్తారా అని ఆశగా ఎదురు చూస్తూ కూర్చున్నారు. కోడళ్ళు కాస్త కుదురుకున్న తర్వాత తిరిగి మామగారి దగ్గరికి వెళ్ళిన శారదా గారు, మామయ్య, నా కొడుక్కి ఇలాంటి స్థితి కల్పించిన వాడి అంతు చూడాలి నేను అని అన్నారు కోపంగా శారదా గారు. శారదా, ఆవేశపడకు, నా మనవడి రక్తం కళ్ళజూసిన వాళ్ళంతా శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉన్నారు. తర్వాత వాళ్ళకి చట్ట ప్రకారం శిక్ష విధించే బాధ్యత నీదే అని అన్నారు. మామగారి మాటలు విన్న శారదా గారు కాస్త శాంతించారు. డాక్టర్ ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడా అంటూ అంతా ఎదురు చూస్తూ కూర్చున్నారు. దాదాపు గంట తర్వాత ఆపరేషన్ థియేటర్లో నుండి డాక్టర్స్ బయటకు వచ్చి, he is out of danger, ఇంకో గంటలో స్పృహ వస్తుంది, తర్వాత మీరంతా చూడవచ్చు అని అన్నారు. అయితే మా వారిని ఇంటికి తీసుకుని వెళ్ళిపోవచ్చా డాక్టర్ అని అడిగింది శక్తి అయోమయంగా. అతని భార్యవా తల్లి నువ్వు అని అడిగారు డాక్టర్ శక్తిని చూసి. తను నా కోడలు అని అన్నారు శారదా గారు నవ్వుతూ. అర్థమయ్యిందమ్మా, మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా? అతని పొట్టకి దాదాపు 6 స్టిచెస్ పడ్డాయి. 1 వీక్ పాటు హాస్పిటల్లోనే ఉండాలి. స్టిచెస్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటికి పంపిస్తాం అంటూ శక్తితో చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయారు డాక్టర్. శివాంశిని రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా వెళ్లి చూసి వచ్చారు. అమ్మా, నీ కొడుకు తెలివైన వాడని ఒప్పుకుంటావా అని అడిగాడు శివాంశ్ శారదా గారిని చూసి నవ్వుతూ. నా కన్నయ్య బంగారం నాన్న, వాడికి ఆవేశం ఎక్కువేమో గాని బలంలో మాత్రం వాణ్ణి కొట్టేవాడే లేడు అంటూ కొడుకుని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుని బయటకు వచ్చేశారు శారదా గారు. అంతా వెళ్ళి చూసి వచ్చిన తర్వాత శక్తి ఆ గదిలోకి వెళ్లి శివాంశ్ పక్కన కూర్చుంది. భయపడ్డావా బంగారం అంటూ శక్తి చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు శివాంశ్.
చాలా భయమేసింది శివాంశ్ గారు. ఇన్నేళ్లుగా అనాథగా బ్రతికిన నా జీవితంలోకి వెలుగు నింపడానికి వచ్చిన దేవుడు మీరు. మీకు ఏదైనా జరిగితే ఆ ఊహ కూడా నేను భరించలేకపోయాను. నాకు మీ ప్రేమ తప్ప ఇంకేమీ అక్కర్లేదు శివాంశ్ గారు. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. ఇలా జరిగిందని తెలియగానే ఒక క్షణం నా ఊపిరి ఆగిపోయింది తెలుసా. ఒకవేళ మీకు ఏదైనా జరిగి ఉంటే మీతో పాటు నేను వచ్చేసేదాన్ని అని అంది శక్తి బాధగా. ఆమె అలా అనడమే ఆలస్యం, వెంటనే ఆమెను తన మీదకి లాక్కొని తన పెదవులతో ఆమె పెదవులు ముడేసి ఆమె కాస్త కుదుటపడింది అనుకున్న తర్వాత నెమ్మదిగా ఆమెను దూరం జరిపి, ఇంకెప్పుడు అలా మాట్లాడొద్దు బంగారం, నా ఊపిరి ఉన్నంత వరకు నేను నీ చెయ్యి వదిలి వెళ్ళను. నువ్వు, మన బిడ్డ, అమ్మా నాన్న, తాతయ్య, చరిత, ఇది నా కుటుంబం. వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది. అందరికన్నా ఎక్కువ నా బంగారం కోసం ఈ జీవితం అంటూ చిరునవ్వుతో శక్తిని చూశాడు శివాంశ్. కొడుక్కి మెడిసిన్ ఇవ్వడానికి వచ్చిన శారదా గారు వీళ్ళిద్దరి మాటలు విని అగ్రిమెంట్తో పెళ్లి చేసుకున్నా మొత్తానికి ఇద్దరి మధ్య విడదీయలేనంత అనుబంధం ఏర్పడింది. ఇంతకన్నా ఇంకేం కావాలి అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్లిపోయారు శారదా గారు. శివాంశిని వారం రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్లారు. ఇప్పుడు అతను నెమ్మదిగా లేచి తిరుగుతూ ఉన్నాడు. శివాంశ్ హాస్పిటల్ నుంచి వచ్చిన 20 రోజుల తర్వాత శక్తికి 5వ నెల నిండటంతో శ్రీమంతం చేయడానికి ఏర్పాట్లు చేశారు శారదా గారు. మామగారి పొలిటికల్ సర్కిల్ నుంచి, భర్త బిజినెస్ సర్కిల్ నుంచి తన కొలీగ్స్ అందరినీ కూడా పిలిచారు శారదా గారు ఫంక్షన్ కి. శ్రీమంతం వేడుకలో ముదురాకు పచ్చ రంగు పట్టు చీరలో ఆ ప్రకృతి మాతలా అంతగా అందంగా వెలిగిపోతుంది శక్తి. ఫంక్షన్ కు వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా శక్తి మీద నుండి చూపు తిప్పుకోలేకపోతున్నారు. అసలే అందంగా ఉండే ఆమె తల్లి కాబోతుండటంతో ఆమె ముఖంలో కళ మరింత కొట్టుకొచ్చినట్లుగా కనిపిస్తుంది. ఒక్కొక్కరుగా వచ్చి అందరూ శక్తికి బొట్టు, గంధం, గాజులు వేసి ఆమెను ఆశీర్వదించసాగారు. అందరూ పూర్తయిన తర్వాత శివాంశ్ కూడా వెళ్లి శక్తికి బొట్టు పెట్టి గంధం పూసి ఇష్టంగా భార్య చేతికి గాజులు తొడిగి ఆమె మెడలో ఒక డైమండ్ నెక్లెస్ కానుగ్గా వేశాడు. దాదాపు అందరూ శక్తిని ఆశీర్వదించడం పూర్తయిన తర్వాత చరిత కూడా శక్తి దగ్గరికి వెళ్లి ప్రేమగా ఆమె చేతులకి గాజులు తొడిగి, నీకు పుట్టబోయే వారసుడికి నా తరపు నుంచి కానుక అక్క అంటూ పేపర్స్ ని శక్తి చేతిలో పెట్టింది. ఈ పేపర్స్ ఏంటే అని అడిగింది శక్తి. నాకు వచ్చిన 2000 కోట్ల ఆస్తిలో అనాథ శరణాలయానికి సగం రాసి ఇచ్చేశానక్క. మిగతా సగంలో సగం నేను ఉంచుకొని సగం నీకు పుట్టబోయే బిడ్డకి ప్రేమగా ఇస్తున్న కానుక. దయచేసి నేను ఇస్తున్న ఈ కానుకని వద్దనుకో అక్క. నీ పుట్టింటి తరపు నుంచి శ్రీమంతం వేడుకలో ఇస్తున్న కానుక, నువ్వు వద్దనడానికి వీల్లేదు అంటూ శక్తిని లాక్ చేసింది చరిత.
పెంచిన ప్రేమతో నిజంగానే తన తోబుట్టువులా భావించిన చరితని మనసారా గుండెలకు హత్తుకొని మొట్టమొదటిసారి పుట్టింటి నుంచి అందుకుంటున్న తొలి కానుక నేను ఎందుకు కాదంటాను అంటూ చిరునవ్వు నవ్వింది శక్తి. చరిత ఆస్తి కోసం పన్నాగం పన్ని దొంగ దెబ్బ తీసి శివాంశ్ రక్తం కళ్ళ చూసిన చరిత చిన్న తాతగారికి తన తెలివితేటలు ఉపయోగించి జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేలా శిక్ష వేయించారు శారదా గారు. కథ సుఖాంతం అవడంతో శక్తికి పుట్టబోయే బిడ్డ కోసం ఇంట్లో అందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ రోజులు వెళ్లదీశారు. చూస్తుండగానే శక్తికి 9 నెలల నుండి పండంటి మగ బిడ్డకు జన్మనిచ్చింది. శక్తికి పుట్టిన బాబు అచ్చం శివాంశ్ లాగే ఉన్నాడు. మనవణ్ణి చూసిన శారదా గారు చిరునవ్వుతో వాడిని చేతిలోకి తీసుకొని, రేయ్ నువ్వు మాత్రం మీ నాన్నలాగా తింగర వేషాలు వేశావంటే నీ కాళ్ళు విరగ్గొడతాను, నువ్వు మీ నానమ్మలాగే ఆలోచించాలి అని అన్నారు శారదా గారు. శారదా గారి మాటలు విన్నా అందరూ గళ్ళుమని నవ్వితే శివాంశ్ మాత్రం అమ్మా అని అంటూ ఏడుపు మొహంతో శారదా గారిని చూశాడు. అనాథ అయిన శక్తి ఈ రోజు పెద్ద కుటుంబంతో సంతోషంగా శక్తి శివాంశ్ తన కొడుకుతో, అత్తమామలు తన చెల్లి అయిన చరిత, తాతగారు అందరితో సంతోషంగా జీవితం కొనసాగించింది. సర్వేజన సుఖినోభవంతు. ఈ కథను ఆదరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రేపు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను.